సీఎం జగన్ నాయకత్వంలో రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి, సంక్షేమం చేస్తామని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీ బైక్ ర్యాలీగా గ్రామంలో పర్యటించిన ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రాగానే కొవ్వలి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, రానున్న ఎన్నికల్లో వైసీపీని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో T T D board member Nerusu Nagasatyam, A M C vice chairman Kati Sudhakar, vice M P P Golla Nagaraju, Y C P మండల అధ్యక్షులు Kamireddy Nani, Z P T C Nitta Leela Navakantham, sarpanch Madhulatha, cooperative society chairman Kommina Ramu, ఎంపీటీసీలు గొరిపత్తి వరలక్ష్మి, పెద్దిశెట్టి రోహిణి, జిల్లా కార్యదర్శులు గొల్లా వీరాస్వామి, గొల్లా కిరణ్, సర్పంచులు బోదుల స్వరూప్, పి సునీత తదితరులు పాల్గొన్నారు.
బాగున్నారమ్మా? బాగున్నా తమ్ముడు, బాగున్నారమ్మా? తప్పకుండా.
ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? తుప్పటి సైకిల్ ఎక్కడ ఉండాలి?